అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలోని 15వ వార్డులో బందరు రైల్వే గేటు వెళ్ళే మార్గంలో అండి, పెడన నుంచి బందరు వెళ్ళే మెయిన్ రోడ్డు పక్కనండి. ఈరోజు శ్రీ గణేష్ నిమజ్జనం సందర్భంగా ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇక్కడ పూజా కార్యక్రమం కూడా చేస్తున్నారండి. ఈ పూజా కార్యక్రమం అనంతరం అన్న సమారాధన కార్యక్రమం ఇక్కడ భారీ ఎత్తులో కూడా జరగబోతుందండి. 15వ వార్డు పెడనండి. ఇక్కడ పెడన టు మచిలీపట్నం వెళ్ళే రహదారి పక్కన
ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం దుష్టయే నమః. ఓం దారిద్రనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయే నమః.
గణేష్ మండపం వెనకాలండి ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమానికి కావాల్సిన కూరగాయలు, వంటలన్నీ కూడా ఇక్కడ చేస్తున్నారు. అలాగే ఈ కరివేపాకు తీస్తున్న పేరు వచ్చేసి ఆయన పేరు కొండ అండి. ఈ ఏరియాలో బాగా పాపులర్ పర్సన్ ఆయన. ఇక్కడ ఈ వంట చేసే వాళ్ళకి సహాయం చేస్తున్నారు. అలాగే ఇదేనండి పెడన టు బందరు వెళ్ళే మచిలీపట్నం రహదారి మార్గం. ఇక్కడ అంతా కూడా పులిహోర ఇవన్నీ కూడా అన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. ఇక్కడ గ్రైండర్ అయితే మాత్రం ఇక్కడ ఏదో మిక్సింగ్ చేస్తున్నారండి, రుబ్బుతున్నారు పిండిని. అలానే ఒక ట్రైన్ వెళ్తుందండి, విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే రూట్ అండి అది. ట్రైన్ అయితే వెళ్తుంది. అక్కడైతే గేట్ వేశారు. ఇక్కడైతే వంటలు కూడా చాలా వేగంగా జరుగుతుంది. ఇక్కడ వంకాయలను అందరూ కూడా కలిసి కట్ చేస్తున్నారండి. వంకాయలను గారు వేద మంత్రాలతో కూడా పూజ చేస్తున్నారండి విఘ్నేశ్వరునికి. మరి కాసేపట్లో కంప్లీట్ అవుతుంది. పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. కంప్లీట్ అయిందండి. అలాగే ఇక్కడ హారతి ఇస్తున్నారు, అందరూ కూడా హారతి తీసుకుంటున్నారు. అలాగే నేను కూడా హారతి తీసుకున్నాను. ఇక్కడ భోజనాలు సిద్ధం చేస్తున్నారండి. అన్ని దేశాలు కూడా ఆహార పదార్థాలతో నిండినవి తీసుకొస్తున్నారండి. రైస్ గిన్నెనైతే నలుగురు కలిసి తీసుకొస్తున్నారండి.
గణపతికి నైవేద్యం సమర్పించడానికి ఆహార పదార్థాలన్నీ కూడా ప్లేట్లో తీసుకుంటున్నారండి. దోసకాయ చట్నీ, పులిహోర, పప్పు, వంకాయ, తర్వాత వైట్ రైస్, బొబ్బట్టు, ఒక అరటికాయ బజ్జీ, పెరుగు, సాంబార్ అండి. ఇవన్నీ కూడా ముందుగా గణపతికి నైవేద్యం పెట్టిన తరువాత ఇక భోజనాలు అనేది స్టార్ట్ అవుతాయండి. ఇదిగోనండి, ఇక్కడ నైవేద్యం పెట్టడానికి అతను వచ్చాడు. ఇక్కడ పెట్టి గణపతిని ఆశీర్వాదం తీసుకుంటున్నారండి. ఇంకా భోజనాలకి ఇక రెడీ చేసేస్తున్నారండి. అందరూ కూడా ఇక్కడ బకెట్స్ కానీ అది డిషెస్లో దాంట్లో ఆహార పదార్థాలన్నీ కూడా తీస్తున్నారండి. ఇక ఇక భక్తులు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి. మరి కాసేపట్లో ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇదిగోనండి, అందరూ భక్తులు అందరూ కూడా క్యూ లైన్లో ఇక్కడ నుంచుని ఉన్నారు.
లేడీస్ కూడా ప్లేట్లో తీయాయా రైస్ పులిహోర.
అక్కడ మనకి మైక్లో చెప్తున్నారు చూసారండి, ఆయన పేరు అని కొండ. మొత్తం ఇక్కడ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉండాలనేది ఆయన తెలియజేస్తున్నారండి మైక్ ద్వారా.
లేడీస్ కూడా ప్లేట్లో రైస్ తీయండి, తీయాలి, టైం అవుతుంది.
ఆ టైం కూడా మ్యాక్సిమం ట్వెల్వ్ దాటిందండి, పన్నెండు గంటలు దాటింది. అందరు కూడా ఇక భక్తులు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి ఈ భోజనం కోసం. ఇప్పుడే నైవేద్యం కూడా కంప్లీట్ అయిందండి, ప్రసాదం. అలానే ఇక్కడ భోజనాలు అనేది కాసేపట్లో ఇక్కడ స్టార్ట్ అయిపోతాయండి.
లేడీస్ అందరూ కూడా ఈ టైంలో రావాలి. ఆడవాళ్ళకి
ఇదేనండి, ఇదంతా కూడా pedana టు మచిలీపట్నం వెళ్ళే రెండు వందల పదహారు జాతీయ రహదారి అండి. ఇక్కడ బందరు రైల్వే గేటు పక్కనేనండి ఇది జరిగేది అన్న సమారాధన. ట్రైన్ కూడా వెళ్తుందండి, మచిలీపట్నం విజయవాడ వెళ్ళే ట్రైన్ అండి. గేట్ వేశారు ఇక్కడ. ఇదిగోనండి, ట్రైన్ కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా అన్న సమారాధన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అలానే ఆయన పేరు బెజవాడ నాగరాజ్ అండి. ఇక్కడ స్టార్ట్ అయిపోతుందండి ఇక అన్న సమారాధన కార్యక్రమం. యాభై మంది భక్తులు అందరూ కూడా విచ్చేసి ఇక్కడ గణపతి ఆశీర్వాదం తీసుకుని ఇక్కడ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారండి. స్టార్ట్ అయిపోయినాయండి భోజనాలు అయితే. ఒక స్వీటు, పులిహోర, బొబ్బట్టు, అరటికాయ బజ్జీ, పప్పు, టమాటా, వంకాయ, అప్పడాలు లాంటి వడియాలండి. ఇవన్నీ కూడా ఇక్కడ వడ్డిస్తున్నారండి. చాలా బాగున్నాయండి భోజనాలు కూడా, చాలా బాగా చేశారు. అలానే భక్తులందరూ కూడా చూశారు కదా ఎంత పెద్ద క్యూ లైనో, అందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో వస్తున్నారండి, తోసుకోకుండా చక్కగా కూడా ఈ భోజన కార్యక్రమం అయితే జరుగుతుంది.
ఆయన లేడీస్ దగ్గర ఎవరు అందరికీ ఎవరు?
ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చారండి ఈ అన్న సమారాధన చేయడానికి భక్తులు అందరూ కూడా. భోజనాలు పెట్టే విధానంలో జెంట్స్కి ఒక లైను, లేడీస్కి ఒక లైన్ అండి. టూ లైన్స్ ఉందండి, సపరేట్గా పెడుతున్నారు, ఎందుకంటే ఇబ్బంది లేకుండా లేడీస్ కూడా. ఇటు పక్కన వచ్చేసి జెంట్స్ లైన్ అండి, ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఇక్కడ జెంట్స్ భోజనం చేస్తున్నారు. అలాగే ఫుల్గా ఉన్నారండి జనం కూడా, మెల్లమెల్లగా ఇక పెరుగుతున్నారు, ఎందుకంటే భోజనం టైం అయింది కదండి. ఇక్కడ వైట్ రైస్ అండి, ఇక్కడ ఎక్స్ట్రా రైస్ అంతా కూడా ఇక్కడ వడ్డిస్తారు. అలాగే ఇక్కడ సాంబారు, పక్కన వచ్చేసి అండి పెరుగండి, ఈ ఇవన్నీ కూడా ఇక్కడ వడ్డిస్తారండి. అలానే ఈ ముందుకి మనం వెళ్తూ ఉంటే చూసారా, లైన్ కూడా చాలా పొడవుగా ఉంది, ఇంకా పెరుగుతారండి జనం. ఇటు పక్కన వచ్చేసి మొత్తం కూడా ఇక్కడ వాటర్ సప్లై అండి. పిల్లలందరూ కూడా చాలా చక్కగా కూడా వాటర్ పెడుతున్నారు ఇక్కడ. ఆ లైన్ కూడా కొంచెం స్పీడ్గానే మూవ్ అవుతుందండి. చాలామంది జనం కూడా, భక్తులు అందరూ కూడా వచ్చారండి ఈ భోజనాలు స్వీకరించడానికి.
ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పెడన పదిహేనవ వార్డు పుల్లయ్య గారి మిల్లి పక్కన వినాయకుడి పందిరి వద్ద అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఇది పన్నెండవ సంవత్సరం బొమ్మ మొదలుపెట్టి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులు తీవ్రమందిగా పాల్గొని అన్న సమారాధనలో పాల్గొవలసిందిగా కోరుతున్నాము.
ఈ బొమ్మను పెట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది అన్నారు కదా, ఈ బొమ్మని ఫస్ట్ ఎవరు ఇక్కడ పెడతాం స్టార్ట్ చేశారు?
ఇక్కడ వాడగట్టు కుర్రాళ్ళు కమిటీగా ఏర్పడి పెట్టడం మొదలు పెట్టడం జరిగింది.
ఇక్కడ మన ఇక్కడ బందర్ వెళ్ళే రైల్వే గేటు పక్కన పదిహేనవ వార్డు. ఇక్కడ లేడీస్ అందరికీ కూడా సపరేట్గా కౌంటర్ పెట్టారండి. ఇక్కడ అందరూ కూడా లేడీస్ అందరూ కూడా ఇక్కడ ఆహార పదార్థాలు అనేది తీసుకుంటున్నారండి. ఇక్కడ అందరూ కూడా వడ్డిస్తున్నారు. చాలా బాగున్నాయండి వంటలు కూడా, చాలా అద్భుతంగా కూడా ఇక్కడ చేశారు. ఆ లేడీస్ అందరూ కూడా చాలామంది చుట్టుపక్కల ప్రాంతాలు మరియు ఈ పెడన వాసులు అందరూ, స్త్రీ పురుషులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా విజయవంతంగా కూడా చేస్తున్నారండి.
జన సమూహం అయితే కొంచెం పెరిగిందండి బాగా. జనాలందరూ భక్తులందరూ కూడా ఇక వచ్చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారండి. ఈ గణేష్ నిమజ్జనం సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం పెడన అండి, పదిహేనవ వార్డు, బందరు వెళ్ళే రైల్వే గేటు పక్కనేనండి ఈ అన్న సమారాధన కార్యక్రమం. నేను కూడా తింటున్నానండి, ప్లేట్లో అయితే పెట్టించుకున్నాను. నేనైతే భోజనం అయితే చేసేసానండి. భోజనం చాలా బాగుంది. గణపతి వారి ప్రసాదం అండి. చాలా అద్భుతంగా కూడా భోజనాలు ఇక్కడ నిర్వహించారండి. చూశారు కదా, జనాలు క్రౌడ్ కూడా బాగా పెరిగిందండి, భక్తుల క్రౌడ్. సాంబారు ఈ ఏరియాలో ఇక్కడ అంతా కూడా బాగా రద్దీగా ఉంది. అలానే ఈ కార్యక్రమంలో యావత్ మంది భక్తులందరూ ఇచ్చేసి చాలా విజయవంతంగా చేశారండి కార్యక్రమాన్ని. చాలా అద్భుతంగా ఉంది. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి, అందరూ చూస్తారు. చూస్తున్న వారందరికీ చాలా thanks అండి.